మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన ఎర్రకోట పేలుడు ఘటనతో కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు ఒక్కసారిగా అప్రమత్తమయ్యాయి. ఈ అనూహ్య పరిణామం నేపథ్యంలో దేశ రాజధానిలో హై అలర్ట్ ప్రకటించారు. అయితే ఈ ఘటనకు సంబంధించి పలు కీలక అంశాలు తాజాగా వెలుగులోకి వస్తున్నాయి. నిన్న సాయంత్రం సరిగ్గా ఆరు గంటల యాభై రెండు నిమిషాల సమయంలో ఈ యొక్క పేలుడు సంభవించింది. ఈ దుర్ఘటనలో ఇప్పటి వరకు మొత్తం ఎనిమిది మంది మృతి చెందారు. మరో ఇరవై నాలుగు మందికి తీవ్ర గాయాలయ్యాయి. వీరిలో ముగ్గురి పరిస్థితి అత్యంత విషమంగా ఉన్నట్లుగా కూడా కేంద్ర ఇంటెలిజెన్స్ అధికారులు వెల్లడించారు. క్షతగాత్రులను వెంటనే ఎల్ఎన్జేపీ హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. పేలుడు ఎంత భయంకరంగా ఉందంటే చనిపోయిన శరీర భాగాలు అక్కడ చెల్లా చెదురుగా పడిపోవడంతో పాటు ఏకంగా పది వాహనాలు, చుట్టుపక్కల ఉన్న దుకాణాలు కూడా పూర్తిగా ధ్వంసమైపోయాయి. ఈ ఘటనలో ప్రధానంగా వినిపిస్తున్నటువంటి అంశం పేలుడుకు కారణమైనటువంటి I twenty car mystery. ఈ యొక్క కారును రెడ్ ఫోర్ట్ సమీపంలోని పార్కింగ్ స్థలంలో నిన్న మధ్యాహ్నం మూడు గంటల పంతొమ్మిది నిమిషాలకు నిలిపి ఉంచారు. దీనికి సంబంధించిన విజువల్స్ కూడా మనకు కనిపిస్తున్న స్క్రీన్ మీద తాజాగా ఆ కారుకు సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ కూడా బయటకు రావడం జరిగింది. ఆ కారులో ఉన్నటువంటి ఒక వ్యక్తి డ్రైవర్ కూడా అందులో కూర్చున్నటువంటి దృశ్యాలు కూడా మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రమాదం జరగడానికి కా కొద్దిసేపు ముందు వచ్చినటువంటి విజువల్స్ అవి. ఆ ప్రాంతానికి వెళ్తున్నటువంటి సందర్భంలో అక్కడ కారులో ఉన్నటువంటి వ్యక్తి మనకు స్పష్టంగా దాంట్లో కనిపిస్తున్నాడు. ఇక పార్కింగ్ స్థలంలో నిన్న మధ్యాహ్నం మూడు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు కూడా నిలిపి ఉంచారు. దాదాపు మూడు గంటల పాటు కారు అక్కడే ఉంది. ఆ తర్వాత సాయంత్రం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు అది పార్కింగ్ స్థలం నుంచి బయలుదేరింది. కేవలం కాసేపటికే ఈ యొక్క భారీ పేలుడు సంభవించింది. ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు బయటకు రాగానే ఆరు గంటల యాభై రెండు నిమిషాలకు ఈ యొక్క పేలుడు సంభవించింది. అంటే కారు బయటకు వచ్చినటువంటి నాలుగు నిమిషాలలోనే పేలిపోయింది. ఈ పేలుడుకు ఉపయోగించినటువంటి ఈ కారు గురుగ్రామ్ ఆర్టీఓ వద్ద రిజిస్టర్ అయినట్టుగా గుర్తించారు. దీని రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా H R twenty six C E seven six seven ఫోర్గా ఉంది ఈ నెంబర్. ఈ కారును మొహమ్మద్ సల్మాన్ పేరుతో రిజిస్టర్ చేసినట్లుగా కూడా అధికారులు అక్కడ గుర్తించారు. ఈ సందర్భంగా వెల్లడించారు. అయితే కే కారును ఓనర్ అయినటువంటి వ్యక్తి మొహమ్మద్ సల్మాన్ను పోలీసులు అరెస్ట్ చేసి విచారించారు. విచారణలో సల్మాన్ తాను ఈ యొక్క కారును, I twenty కారును తారిక్ పుల్వామా నివాసికి అమ్మేసినట్లుగా కూడా కీలక విషయం కూడా చెప్పారు. దీంతో ఈ కేసు కొత్త మలుపు తిరిగింది. ప్రస్తుతం కేంద్ర ఇంటెలిజెన్స్ అధికారులు ఈ యొక్క కేసును అత్యంత సీరియస్గా తీసుకొని అన్ని కోణాలలో కూడా లోతుగా విచారణ చేస్తున్నారు. ఢిల్లీలో చోటు చేసుకున్నటువంటి ఈ విధ్వంసం వెనుక అసలు కుట్ర ఏమై ఉంటుంది అనేటువంటి దానిపైన సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఈ నేపథ్యంలోనే పూర్తి వివరాలు తెలిసేంత వరకు కూడా ఏ రకమైనటువంటి స్టేట్మెంట్ కూడా ఇవ్వకూడదంటూ కూడా ఇప్పటికే అటు ఉన్నతాధికారులు కూడా వెల్లడించారు. పూర్తి దర్యాప్తు కొనసాగిన తర్వాత అసలు ఏంటి పేలుడు, ఎవరి వల్ల సంభవించింది, ఎందుకు సంభవించింది, దీని వెనుక కారణాలేంటి, పూర్తి వివరాలు తెలిసిన తర్వాతే ఒక స్టేట్మెంట్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. పూర్తిగా ఈ పేలుడు ఘటనతో అయితే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. మిగతా సీసీ కెమెరాల్లో కూడా దృశ్యాలు బయటకు వచ్చాయి. ఆ వంద రెండు వందల మీటర్ల దూరంలో ఉన్నటువంటి అక్కడ ప్రజలు కూడా ఈ యొక్క శబ్దానికి భయభ్రాంతులకై పరుగులు తీసినటువంటి దృశ్యాలు అక్కడ కనిపించాయి. ఒక్కసారిగా భీతావహ పరిస్థితి ఏర్పడింది యొక్క పేలుడు తర్వాత ఆ పరిసర ప్రాంతాలన్నింటిలో కూడా ఏం జరిగిందో కూడా అర్థం కాక అక్కడ మిగిలినటువంటి వారందరూ కూడా, చుట్టుపక్కల వారందరూ కూడా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరుగులు తీసినటువంటి దృశ్యాలు ఏర్పడ్డాయి. దీంతో ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పేలుడు సంభవించిన తర్వాత భారీ పేలుడు అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ కారు పేలినటువంటి కారు చుట్టుపక్కల ఉన్నటువంటి పది కార్ల వరకు కూడా, అంటే పది వాహనాల వరకు కూడా ఈ యొక్క పేలుడు ఎఫెక్ట్ అత్యధికంగా కనిపించింది. ఆ పక్కనున్న వాహనాలు కూడా కాలిపోయాయి. అంతేకాకుండా యాభై నుంచి డెబ్బై మీటర్ల దూరంలో ఉన్నటువంటి దుకాణాలకు కూడా ఈ యొక్క పేలుడు దాటికి ఆ దుకాణాల వద్ద కూడా కొంత నష్టం వాటిల్లిందంటే అర్థం చేసుకోవచ్చు ఎంత భారీ పేలుడు ఈ యొక్క కారులో ఉందనేటువంటిది కూడా. సో ఏదేమైనా కూడా పేలుడుకి సంబంధించి అయితే ఎన్ఐఏ కూడా రంగంలోకి దిగి విస్తృత స్థాయిలో పూర్తిగా ఈ యొక్క దర్యాప్తును స్పీడప్ చేసింది. తొందరలోనే దీనికి సంబంధించిన పూర్తి కారణాలు కూడా వెల్లడించేటువంటి అవకాశం ఉంది.